రేవంత్ రెడ్డి పర్యటన జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి పర్యటన సంబంధించిన అంశాల గురించి స్థానిక రైతులు ఏమనుకుంటున్నారు, స్థానిక నాయకులు కూడా ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంటి అసలు
రైతులు చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కొనుగోలు, వరి కొనుగోలు కానీ, ముఖ్యంగా రుణమాఫీ ప్రతి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పవిత్ర దేవాలయం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేసి రాష్ట్ర రైతులందరికీ హామీ ఇచ్చిండు కనుక ఖచ్చితంగా రైతులందరూ కూడా రుణమాఫీ జరిగి తీరుతుందని పూర్తి నమ్మకంతో పెద్దలు రాజకీయ భీష్ములైనటువంటి జగిత్యాల జీవన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి రైతులందరూ సిద్ధంగా ఉన్నారు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు చెప్పండి, ఏంటి అసలు ఎట్లా జరుగుతున్నాయి, ఏంది ప్రచారాలు,
హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు. ఈ కరెంటు బిల్లు మాఫీ కానీ, తర్వాత పెన్షన్లు కానీ, తర్వాత సిలిండర్ 500 రూపాయల సిలిండర్లు రూపాయలకి ఇచ్చుడు కానీ, మహిళా బస్ ఫ్రీ కానీ, తర్వాత రుణమాఫీ మీద అయితే మా నేను లిఫ్ట్ చైర్మన్ ఫుల్ హ్యాపీ ఉన్నారు రైతులు అయితే. 100% మాఫీ చేస్తాడు కాబట్టి రైతులందరూ ఫుల్ మెజార్టీతోని మా జీవన్ రెడ్డిని గెలిపిస్తారు.
ఎట్లా అవుతున్నారు చెప్పండి.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. దాదాపుగా 5 గ్యారంటీలు అమల్లోకి వచ్చినాయి. ఒక రుణమాఫీ ఆగస్టు 15 లోపల చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తుండ్రు. అది అయితే 6 గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసినట్లే.
అది అంటే ఇప్పుడు ఎట్లా కింద గ్రౌండ్లో ఎలక్షన్లో ఎట్లా జరుగుతున్నాయి, మీరు ప్రచారాలు చేస్తున్నారు కదా,
బాగుంది సార్. ఎందుకంటే మహిళలకు బస్సు ఫ్రీ ప్రయాణం
రమ్మని
అన్న, మహిళలకు బస్సు ఫ్రీగా నడుస్తుంది. గ్యాస్ సిలిండర్ 500కి, కరెంట్ బిల్లు 0 వస్తుంది అన్న.
ఎట్లా అదవుతుంది చెప్పండి మీరు.
ఏం లేదు, మొన్న మేము అప్లై చేసినాము. అప్లై చేస్తే సిలిండర్ కూడా మాకు రెండోసారి ఇప్పటికీ మాపు వచ్చింది. ఆ 200 యూనిట్లు కూడా మాకు అది మూడోసారి కూడా మాపు వచ్చింది. మాకేంటంటే ఒక రుణమాఫీ ఆగస్టు 15 తారీఖు చేస్తున్నాడు. 6 గ్యారెంటీలు కూడా ఖచ్చితంగా చేస్తాడు, చేయడం కాదు. రైతులు ఏంటంటే చేస్తాడా చేయడం, కానీ ఇప్పుడు మనకు జీవన్ రెడ్డి అన్నది భారీ మెజార్టీతో మనకు గెలిపించుకుంటే బాగుంటుంది.
ఓవరాల్గా చూసినట్లయితే 6 గ్యారంటీల స్కీమ్లు తమకు చాలా సంతోషంగా ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు రుణమాఫీ కూడా చేస్తానని రేవంత్ రెడ్డి ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని రైతులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news.